రాజ్ రాజ్.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల సమస్యలపైన వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని గత 15 రోజులకు ముందే రాష్ట్ర సంఘ నాయకత్వం, ట్రేడ్ యూనియన్లు ఏఐటిసి, సిఐటియు, ఐఎఫ్టియు అంతా కూడా సంబంధిత అధికారులు కూడా డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి కూడా 12వ తేదీ వరకు ఆ డిమాండ్ నోటీస్ ఇచ్చారు కదా, మీరు ఏం చేశారని కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు రోజు ప్రశ్నించుంటే 12వ తేదీ నుండి మేము సమ్మెలోకి పోము కదా. కానీ దీనికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండోది, మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రస్తుతం అధికారంలోకి వస్తే అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన సమస్యల్ని పరిష్కరిస్తూ తెలంగాణ రాష్ట్రంలో 1000 పాలు ఇస్తున్నటువంటి వేతనం కన్నా 1000 రూపాయలు అధికంగా ఇస్తామని చెప్పినటువంటి మాట అధికారం వచ్చి 4.5 సంవత్సరాలు పూర్తవుతున్నా మీరు ఈ సమస్య పరిష్కారం కాల. రెండోది, మా న్యాయమైన డిమాండ్లు మేము రాసింది, మేము చట్టాలు రాసింది, మేము ప్రభుత్వం వచ్చి మాట్లాడింది కాదు. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆ